ఇల్లందు వైస్ ఎంపీపీగా ఇందిరానగర్ ఎంపీటీసీ సభ్యుడు మండల రామ మహేష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రిసైడింగ్ అధికారి పంచాయతీరాజ్ రామకృష్ణ సమక్షంలో ఎన్నిక నిర్వహించగా ఎన్నికైన రామ మహేష్తో ప్రమాణ స్వీకారం చేయించారు. మొత్తం సభ్యులలో ఫోరంకి కావాల్సిన పదకొండు మంది సభ్యులు హాజరు కావడంతో ఎన్నికల అధికారి రామకృష్ణ ఎన్నిక ప్రక్రియను ప్రారంభించారు. కేవలం ఒక్క దరఖాస్తు మాత్రమే రావడంతో ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు. M P T C Danasari Shanti, M P T C Boda Sumalatha M L A Koram Kanakaiah ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్.
ఎంపీటీసీ సభ్యులు గౌరవ ఎంపీ గారికి పేరు పేరు నా యొక్క కృతజ్ఞతలు. అలాగే గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆశీస్సులతో ఇవాళ నేను మండల ఉపాధ్యక్షుడిగా ఎన్నికైనాను. నాపై ఉంచిన నమ్మకానికి నేను వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరికి విధేయతగా నేను పనిచేస్తాను. మండలంలో ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో మన ప్రభుత్వం పెట్టే సంక్షేమ పథకాలు ప్రజలకు చేరే విధంగా ఎంపీపీ గారిని, గౌరవ ఎంపీటీ సభ్యులందరినీ కలుపుకొని అధిక.